Now I am inviting Doctor D V R Sainik School President Doctor Daggubati Venkateswara Garu on the stage. I request to our correspondent sir, invite our president sir with a bouquet. Thank you, sir. Requesting our correspondent sir, invite our minister with a bouquet. Thank you, sir. Now I am inviting our revenue minister Sri Anagani Satyaprasad Garu on the stage. I am inviting our correspondent sir. Thank you, sir. Now I am inviting our district collector Sri Venkata Murali I A S Garu on the stage. I am requesting our correspondent sir, invite our collector with a bouquet. Thank you, sir.
ఈరోజు మన ఇక్కడ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక సైనిక్ స్కూల్ స్థాపించడం అనేది మన ఇంకొల్లు మండలంలో చాలా గర్వంగా ఉంది. తర్వాత ప్రైమ్ ఫోకస్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్, క్యారెక్టర్, డిసిప్లిన్ అనేది మెయిన్ కాన్సెప్ట్ ఈ సైనిక్ స్కూల్కి. రేపు మనందరూ
క్రికెట్ ఉంటుంది, వీటిల్లో పాటు ట్రాక్ ఉంటుంది, running track.
Means a great deal to us. We extended our sincere thanks Doctor Daggubati Venkateswara Garu, President of Doctor D V R Sainik School, for his vision and dedication in making this institution as reality. Today, our presence added immense pre- prestige to this event. Our gratitude also goes to our Gottipati Ravikumar Garu, the Energy Minister.
మన డిఫెన్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అప్పుడు ఆలోచించి స్టార్ట్ చేయటం అనేది జరిగింది. ఏ క్యావాడు పైన ఆఫీసర్ ర్యాంక్లో ఉండాలని ఆయన ఆ రోజు ఆలోచించి దేశభక్తి ప్రతి ఒక్కరిలో ఉండాలని చెప్పేసి.
ఆనాడు శాసన మండలిలో అమరావతి గురించి చర్చ జరిగినప్పుడు ఇది ఏదైతే శాసనసభలో పాస్ అయ్యి వచ్చింది బిల్ని సెలెక్ట్ కమిటీకి పంపించాలని ఎక్కువ మంది ఉన్న మేమందరం కూడా ఆనాడు కోరాం. ఎలా జరుగుతుందా అని గ్యాలరీలోకి వచ్చి గౌరవ ఆనాటి ప్రతిపక్ష నేత ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చి కూర్చున్నారు. ఆనాటి పాలకులు ఆయన అవమానించాలని, ఆయన ఇబ్బంది పెట్టాలని వాళ్ళు కూడా గ్యాలరీలోకి వస్తే మమ్మల్ని దాటిన తర్వాతనే మా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తానని చెప్పిన ఈ ముగ్గురు నాయకులకి ఈ సభాముఖంగా నేను నమస్కరిస్తున్నాను. గౌరవ కలెక్టర్ వెంకట మురళి గారికి, ఎస్పీ గారు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన పిల్ల పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన జీవితంలో గురువులు కీలక పాత్ర వహిస్తారు. నేను టెన్త్ క్లాస్ వరకు భారతీయ విద్యాభవన్లో చదివాను. ఆనాడున్న మా ఉపాధ్యాయులు కానీ, లెవెన్త్ ట్వెల్త్ లిటిల్ ఫ్లవర్లో చదివినప్పుడు ఆనాడున్న టీచర్లు కానివ్వండి, ఏకంగా కార్నెగీ మెలన్కి వెళ్ళినప్పుడు నా గురువుగా ఉన్న ప్రొఫెసర్ రాజిరెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు కూడా నా జీవిత ప్రయాణంలో ఎంతోమంది గురువులు నాకు సలహా సూచనలు ఇస్తూ ఉంటారు. అందుకే గురువులు అనేవారు దేవుడికి సమానం. గౌరవించాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుందని ఇక్కడున్న పిల్లలందరికీ నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా మన జీవితంలో అన్కండిషనల్గా మనం ప్రేమించేది మన తల్లి. ఈరోజు పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారు సుందర్ పిచ్చయ్య గారి గురించి చెప్తుంటే నిజంగానే నేను ఆశ్చర్యపోయాను. కానీ మన ఇంట్లో తల్లుల త్యాగాల వల్ల మనందరం చదువుకోగలుగుతున్నాం. తల్లుల త్యాగాల వల్ల మనం ఈరోజు ఈ స్థాయికి వస్తున్నాం. అందుకే మనందరం తల్లుల్ని గౌరవించాలా. ఇల్లు దాటే ముందర తప్పనిసరిగా తల్లి ఆశీర్వాదం తీసుకుని బయలుదేరాలని ఇక్కడున్న పిల్లలందరినీ కూడా నేను కోరుకుంటాం జరుగుతుంది. ఈరోజు నిజంగానే నాకు చాలా ఆనందంగా ఉంది. పెద్దలు డాక్టర్ వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఈరోజు ఈ సైనిక్ స్కూల్ ఏర్పాటు చేసి మారుమూల ప్రాంతానికి ఏకంగా ఒక సైనిక్ స్కూల్ తీసుకొస్తాం జరిగింది. నేను బలంగా నమ్మేది పేదరికం నుంచి మనం బయటికి రావాలి, కుటుంబాలు బయటికి రావాలంటే అద్భుతమైన విద్య అందించాల్సిన అవసరం ఉంది. విద్య వల్లనే మన జీవితాల్లో అద్భుతమైన మార్పులు అనేది వస్తుంది. ఆనాడు ఒక విజనరీ వ్యక్తి దగ్గుపాటి చెంచురామయ్య గారు, అంటే దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి తండ్రి, విద్య శక్తి ఏంటో తెలుసుకుని పంతొమ్మిది వందల ఎనభైలోనే ఒక అద్భుతమైన విద్యా సంస్థలు ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా జూనియర్ కళాశాలలేమి, డిగ్రీ కళాశాలలేమి, పీజీ కళాశాలలేమి ఏర్పాటు చేసి నిరుపేద కుటుంబాల నుంచి వస్తున్న పిల్లలకి ఆనాడు నాణ్యమైన విద్య అందిస్తాం కూడా జరిగింది.
ఈరోజు ఆయన చరిత్ర ముందలు తీసుకెళ్లేదానికి మా పె పెద్దనాన్నగారు, పెద్దమ్మ గారు, నాకు తమ్ముడు సమానమైన హితేష్, ఇక్కడ చెల్లి నివి కూడా ఉంది. నివేదిత స్కూల్స్ పేరుత అద్భుతమైన పాఠశాలలు కూడా ఈ కుటుంబం ఏర్పాటు చేస్తాం జరిగింది.